Masters 11 days intensive వర్క్షాప్కి attend అయ్యాను. ఇక్కడ మాత్రం ధ్యానం తెలిసిన ప్రతి వాళ్ళు కూడా గుడాకేశ చేయాలి. ఆ తర్వాత ఇంటెన్సివ్ ధ్యానం వర్క్షాప్ కూడా ఖచ్చితంగా అందరూ అటెండ్ అయితే ఆ ఫలితాన్ని వాళ్ళ జీవితంలో ఎంత ఉపయోగపడుతుందో వాళ్ళకి అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు, అనుభూతి పొందుతారు, ఆనందాన్ని పొందుతారు. దాని విలువ కట్టలేనివి. మనం ఈ విశ్వంలో ఎలాంటి ప్రపంచాన్ని కోరుకుంటున్నామో, మన చుట్టూ ఎలాంటి వాతావరణం కోరుకుంటున్నామో అలాంటి ప్రపంచం, అలాంటి వాతావరణం గుడాకేశ గ్రూప్ లో నాకు తెలిసింది, నాకు అనుభవిస్తున్నాను. ఇది అందరూ పొందాలని ఆ విజడంలో ఇందులో మనం ఎంతో స్వేచ్ఛగా హాయిగా సాధన చేసుకుంటూ సార్ చెప్పిన టెక్నిక్స్ ఉపయోగించుకుంటూ రాత్రంతా కూడా హాయిగా నిద్రని ధ్యానంగా మార్చుకుని తెల్లవారాక మన వర్క్ని మనం ఎంతో హాయిగా చేసుకోవచ్చు. ఒక్క నిమిషం ధ్యానం చేసినా కూడా వెంటనే ఆ ఎనర్జీని పొందగలుగుతాం, ఆ ఆనందాన్ని పొందుతాం. హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి వాళ్ళు గుడాకేశ ధ్యానం చేసి తీరాలి. Thank you, thank you, thank you.